ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా వాచ సేవతో పాటు మనసు సేవ చేయండి, దాని ద్వారా మీకు డబుల్ జమ ఖాతా జమ అవుతుంది అంటున్నారు. అంటే డబుల్ అవుతుంది అంటున్నారు జమ ఖాతా మనస సేవ ద్వారా. అందరూ ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి అని బాబా అంటున్నారు. మరి వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఇప్పుడు మీ హద్దు విషయాలను వదిలేయండి, దయాహృదయులుగా అవ్వండి, మనస సేవలో నిమగ్నం అవ్వండి. శక్తినివ్వండి, శాంతినివ్వండి, తోడు ఇవ్వండి అందరికీ. దయాహృదయులుగా అయ్యి ఇతరులకు సహాయం చేయడంలో బిజీ అయిపోతే ఇక ఈ హద్దు యొక్క ఆకర్షణల నుండి, హద్దు యొక్క విషయాల నుండి సహజంగానే దూరం అవుతారు. ఎప్పుడు ఎప్పుడైతే దయాహృదయులుగా అయ్యి వాచ సేవ మనస సేవలో బిజీగా ఉంటామో అప్పుడు ఈ హద్దు యొక్క విషయాల నుండి, హద్దు యొక్క ఆకర్షణల నుండి దూరం అవుతారు అని బాబా అంటున్నారు. శ్రమ నుండి రక్షింపబడతారు. వాచ సేవలో చాలా సమయం ఉపయోగించారు. ఇప్పుడు వాచ సేవతో పాటు మనసు సేవ యొక్క అవసరం కూడా చాలా ఉంది. మనసు సేవ అందరూ చేయవచ్చు. కొత్తవారు, పాతవారు, మహారథులు, గుర్రపు సవారీ వారు, కాల్బలం వారు, ఆశీర్వాదాలను అందరూ చేయగలరు. అందరికీ కూడా ఆశీర్వాదాలు లభిస్తాయి. అందరూ కూడా మనసు సేవ చేయొచ్చు. ఏ ఆత్మకైతే మీరు మనసు సేవ అంటే సంకల్పం ద్వారా శక్తినిస్తారో ఆ ఆత్మ మీకు జమ, ఆ ఆత్మ మీకు ఆశీర్వాదాలు ఇస్తుంది మనసు ద్వారా. మరియు మీ ఖాతాలో స్వపురుషార్థం యొక్క ఖాతాతో పాటు ఆశీర్వాదాల ఖాతా కూడా జమ అవుతుంది. దేని ద్వారా? మనస సేవ ద్వారా. మరియు మీ ఖాతాలో స్వపురుషార్థం యొక్క ఖాతాతో పాటు ఆశీర్వాదాల ఖాతా కూడా జమ అవుతుంది. ఇలా మీ జమ ఖాతా రెండు రకాలుగా పెరిగిపోతూ ఉంటుంది.
కావున ప్రతిరోజు మొత్తం రోజంతట్లో ఎన్ని గంటలు యథార్థంగా మనస సేవ చేశాను అని పరిశీలించుకోవాలి. ప్రతి ఒక్కరు ఈ చార్టు పెట్టుకోండి. మరల బాప్దాదా అకస్మాత్తుగా చార్ట్ అడిగిస్తారు. తారీఖు చెప్పరు, అకస్మాత్తుగా అడిగిస్తారు. ఏ చార్ట్ పెట్టుకోమంటున్నారు బాబా మనల్ని? మనస సేవ చార్ట్ పెట్టుకోమంటున్నారు. ఎన్నిసార్లు మనస సేవ చేశారు ఆ చార్ట్ పెట్టుకోండి. నేను అకస్మాత్తుగా చార్ట్ అడుగుతాను, అకస్మాత్తుగా అడుగుతాను అంటున్నారు. ఎవరు ఎంత చేశారు అని. మనస సేవ చేయడం ద్వారా అందరి ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి. దాని ద్వారా మీ జమ ఖాతా డబల్ అవుతుంది అని బాబా అంటున్నారు. మనస సేవ సంకల్పాలు పెడుతున్నాం కదా యూట్యూబ్లో, జ్ఞానభోజనం మనస సేవ సంకల్పాలు యూట్యూబ్లో పెడుతున్నాం కదా, అవి చేయడం, గ్రూపుల్లో కూడా పెడుతున్నాం, పోస్ట్ చేస్తున్నాం మనస సేవ సంకల్పాలు. బాబా అంటున్నారు ఈ మనస సేవ ద్వారానే డబుల్ ఖాతా మీకు జమ అవుతుంది అని అంటున్నారు. ఓం శాంతి.